హలో అండి, నమస్తే. Welcome to Hima's kitchen. ఈరోజు మన ఛానల్లో మరో కొన్ని అద్భుతమైన టిప్స్ అయితే మీతో షేర్ చేసుకుంటానండి. అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన అద్భుతమైన టిప్స్ అండి. వీడియోనైతే కనుక ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మొదటి టిప్ వచ్చేసి, మనం పప్పు ఉడికించేటప్పుడు పైకి నీళ్ళు అనేవి అన్నీ కూడా చింది స్టవ్ అంతా ఆగమవుతుంది కదండి. కొంతమంది స్పూన్ వేస్తూ ఉంటారు, అలాగే ఆయిల్ వేస్తూ ఉంటారు. అయినా కూడా ఆయిల్ వేసినా స్పూన్ వేసినా కూడా పైకి అనేది చిందుతూ ఉంటుంది ఒక్కోసారి. అలాంటప్పుడైతే ఇలా ట్రై చేయండి. కందిపప్పును ముందే కొంచెం పసుపు వేసి ఉడికించుకోండి. ఒక నిమిషం ఉడికిన తర్వాత అప్పుడు వెజిటేబుల్స్ వేసుకొని కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టేసుకోండి. ఒక నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ముందుగానే పప్పు ఉడికించడం వల్ల చూడండి, విజిల్ వచ్చేటప్పుడు ఒక చుక్క కూడా చిందదండి బయటకు. అలా లోపల లోపల ఉడుకుతుంది కానీ బయటకు మాత్రం ఒక్క చుక్క నీళ్లు కూడా చిందవు. అలాగే స్టవ్ కూడా నీట్గా ఉంటుందండి. ఈ టిప్ అయితే ట్రై చేయండి. ముందు మనం పప్పును ఉడికించడం వల్ల ఆవిరంతా పోయి చక్కగా అందు లోపల లోపల ఉడుకుతుంది కానీ ఒక చుక్క కూడా పైకి చిందదు. స్టవ్ కూడా నీట్గా ఉంటుంది. అందరికీ ఉపయోగపడుతుందండి టిప్ అయితే ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మనం ప్రతిరోజు కూడా అన్నం అనేది వండుతూ ఉంటాం కదండి. అన్నం వండేటప్పుడు కొంచెం ఒక చిన్న టీ గ్లాస్ అన్ని నీళ్ళు ఎక్స్ట్రా పోసుకోండి. ఈ అన్నము ఒక సిక్స్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత బాగా గంజి అనేది చిక్కగా ఉంటుంది కదండి. ఇప్పుడు ఇలా ఒక చిన్న గిన్నెలో ఇలా టీ వడపోసే జాలి గరిటె ఉంటుంది కదా, అది పెట్టేసుకొని ఒక రెండు మూడు గంటల గంజిని ఇందులో పోసుకోవాలి. ఇది జాలి గరిటెలోకి వచ్చిన అన్నాన్ని ఉడుకుతున్న అన్నంలో అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఈ గంజిని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత చూడండి ఈ విధంగా ఉంది, బాగా చిక్కబడుతుందండి. ఇది ఎందుకు ఉపయోగపడుతుందంటే మనకి ఆడవాళ్ళకి కొంతమందికి హెయిర్ ఫాల్ ఉంటుంది, అలాగే చుండ్రు ఎక్కువ ఉంటుంది, జుట్టు కుచ్చులు కుచ్చులుగా ఎక్కువ ఊడిపోతూ ఉంటుందండి. అలాంటి వాళ్ళైతే ఇలా ట్రై చేయండి, అసలు జుట్టు ఎక్కువ ఊడిపోదు. మీరు ఏ షాంపూ అయితే యూజ్ చేస్తారో ఆ షాంపూ ప్యాకెట్ తీసుకోండి. నేనైతే ఇక్కడ సన్సిల్క్ తీసుకుంటున్నాను. మీరు తలస్నానం చేసేటప్పుడు ఏ షాంపూ అయితే ఉపయోగించుకుంటారో ఆ షాంపూని గంజిలో వేసేసుకోండి. ఒకసారి స్పూన్తో మొత్తం ఈ షాంపూ గంజిలో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. మీరు తలస్నానం చేసేటప్పుడు ఇంకా ఈ షాంపూతో ఈ గంజి షాంపూ కలిపిన మిశ్రమంతో కనుక తలస్నానం చేయండి. వారానికి ఒకసారి చేయండి, చక్కగా మీకు జుట్టు అనేది అసలు ఊడదండి. అలాగే చుండ్రు సమస్యతో బాధపడుతున్న వాళ్ళకి కూడా ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మనం బాత్రూమ్స్లో షాంపూని ఇలా ఒక సగం ప్యాకెట్ వాడి మిగిలిన సగంని అలా పెట్టేస్తే కింద పడిపోతూ ఉంటుందండి. అలాంటప్పుడైతే షాంపూ ప్యాకెట్ నిలబడి ఉండాలంటే ఇలా ట్రై చేయండి. ఒక ఫ్లక్కర్ తీసుకొని ఇలా షాంపూ ప్యాకెట్కి పెట్టేసి ఇలా పెట్టారనుకోండి, చక్కగా నిలబడుతుందండి. ఇంకా షాంపూ పోతుందేమో అని భయం కూడా ఉండదు. టిప్ నచ్చితే లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ చూద్దాము. ఒక చిన్న బౌల్ తీసుకోండి. ఇందులో ఒక one and half tablespoon వరకు సాల్ట్ వేసుకోవాలి.
సాల్ట్ వేసుకున్న తర్వాత మీ ఇంట్లో ఏ షాంపూ ఉంటే ఆ షాంపూ ఒక వన్ రూపీ ప్యాకెట్ ఉంటే అది వేసేసుకోండి. ఏ షాంపూ అయినా పర్లేదండి. నేనైతే ఇక్కడ క్లినిక్ ప్లస్ షాంపూ యూజ్ చేస్తున్నాను. దీనిపైన లవంగాలు అందరిళ్లలో ఉంటాయి కదండి, ఒక ఐదు ఆరు లవంగాలు తీసుకొని అక్కడొకటి అక్కడొకటి ఈ సాల్ట్లో గుచ్చుకోవాలి. ఇప్పుడైతే దోమలు బాగా ఎక్కువగా ఉంటున్నాయి కదండి. ఈ షాంపూ అలాగే ఈ లవంగాల స్మెల్కి అయితే దోమలు అయితే అసలు ఇంట్లో ఉండవు. చక్కగా ఇలా లవంగాలను గుచ్చుకున్న తర్వాత ఈ గిన్నెని తీసుకెళ్లి బెడ్రూమ్లో కానీ లేదా మీ ఇంట్లో ఎక్కువ దోమలు ఎక్కడా ఉంటున్నాయి అనుకుంటున్నారో ఆ ప్లేస్లో కనుక ఈ బౌల్ పెట్టేసుకున్నారనుకోండి, అసలు దోమలు అనేవి ఉండవండి, బయటకైతే పారిపోతాయి. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి, చాలా బాగా యూజ్ అవుతుందండి. అంతేకాదు బాత్రూంలో అయినా సరే పెట్టుకుంటే మంచిగా స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. అలాగే నెక్స్ట్ టిప్ అండి, ఇక్కడ నెయ్యి చూడండి. నెయ్యి అంతా ఈ చలికాలంలో ఊరికే పేరుకుపోయి ఇలా గట్టిగా గడ్డలాగా అవుతుంది. దీన్ని మనం వేడి చేయాలంటే కనుక ఇలా స్టీల్తో బౌల్ తీసుకెళ్ళి పెట్టాలంటే ఇబ్బంది కదండి. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. ఇలా ఒక స్పూన్ని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టి ఒక్క సెకండ్ అలా వేడి చేసుకోండి. స్పూన్ వేడి చేసిన తర్వాత చూడండి, ఇలా నెయ్యిలో గుచ్చితే ఆ స్పూన్ వేడికి మనకి నెయ్యి అనేది చక్కగా కరిగిపోతుందండి. ఇలా స్టీల్ బౌల్ తీసుకెళ్ళి పెట్టాల్సిన పని ఉండదు. చక్కగా స్పూన్ని వేడి చేస్తే కనుక సరిపోతుంది. చూడండి ఎంత చక్కగా నెయ్యి అనేది కరిగి వచ్చేస్తుందో స్పూన్కి అయితే. చాలా బాగా ఉపయోగపడుతుందండి ఈ టిప్ అయితే, ట్రై చేయండి. అంతేకాదండి నెయ్యి కూడా చూడండి చక్కగా కరిగిపోయింది. అలాగే నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దాం. ముందుగా అయితే ఒక చిన్న గిన్నె తీసుకోండి. ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కొబ్బరి నూనె వేసుకోవాలి. తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ అంత వ్యాజిలైన్ ఉంటుంది కదండి, అందరిళ్లలో ఉంటుంది. ఈ వ్యాజిలైన్ కొంచెం ఒక పావు టేబుల్ స్పూన్ అంత వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ కొబ్బరి నూనెలో వ్యాజిలైన్ అనేది కలిసిపోవాలండి. అప్పటి వరకు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఏదైనా ఒక క్లాత్ తీసుకోండి. క్లాత్ తీసుకొని ఈ మిశ్రమాన్ని క్లాత్కి అద్దుకోవాలి. తర్వాత చూడండి, మనం ఇంట్లో ఇలా వుడ్ ఐటమ్స్ ఉంటాయి కదండి, మంచాలు కానీ తలుపులు కానీ ఇలా అంతా కూడా బాగా డస్ట్ పట్టినట్టు ఉంటే మనం తడి క్లాత్తో తుడుస్తూ ఉంటాము. కానీ తడి క్లాత్ వేసి తుడిచామనుకోండి, ఈ తడికి వుడ్ అంతా కూడా పాడైపోతుందండి. బెజ్జాల్లా పడిపోయి పురుగులు పట్టేస్తూ ఉంటాయి. వుడ్ ఐటమ్స్ అన్నీ పాడైపోతాయి. ఎప్పుడు కూడా వుడ్ ఐటమ్స్ ఏవైనా మంచాలు కానీ అలాగే తలుపులు కానీ కుర్చీలు కానీ ఏవైనా సరే మనం ఇలా క్లాత్ని తడిపి అయితే తుడవకూడదండి. చక్కగా ఇలా కొబ్బరి నూనె వ్యాజిలైన్ కలిపి ఇలా తుడుచుకోండి, డస్ట్ అంతా పోతుంది. అలాగే మంచి షైనింగ్ ఉంటుందండి. చాలా బాగా ఈ టిప్ అయితే కనుక చాలా బాగా యూజ్ అవుతుందండి. మనం కొత్తవి కొంటే ఎలా ఉంటాయి అంత షైనింగ్గా ఉంటాయండి. చూడండి అంతా కూడా క్లీన్ చేసిన తర్వాత ఎంత షైనీగా ఉందో. ఇంతకుముందు బాగా డస్ట్తో అక్కడక్కడ మడ్డిలాగా పేరుకుపోయింది కదండి. మీ ఇంట్లో కూడా ఏ వుడ్ ఐటమ్స్ ఉన్నా కూడా చక్కగా ఇలా కొబ్బరి నూనె వ్యాజిలైన్ కలిపి క్లీన్ చేసుకోండి.
డస్ట్ పోతుంది. అలాగే మంచి షైనింగ్గా చూడటానికి చాలా అందంగా ఉంటాయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, ఒక చిన్న ప్లేట్ తీసుకోండి. ఇందులో పావు టేబుల్ స్పూన్ పసుపు, పావు టేబుల్ స్పూన్ పంచదార, పావు టేబుల్ స్పూన్ కొబ్బరి నూనె వేసుకోండి. ఈ కొబ్బరి నూనె, పంచదార, పసుపు అన్నీ కూడా చక్కగా కలిసే విధంగా అయితే బాగా కలుపుకోవాలి. ఈ చలికాలంలో చిన్నవాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ కూడా ఈ చలికి పెదవులు అనేవి పగిలి కొంతమందికి అయితే రక్తం కూడా కారుతూ ఉంటుందండి. పెదాలు అనేవి బాగా డ్రై అయిపోయి ఉంటాయి. అలాంటి వాళ్ళు కనుక చక్కగా ఇలా ట్రై చేయండి. ఇలా పసుపు, పంచదార, కొబ్బరి నూనె కలిపిన మిశ్రమాన్ని తీసుకొని చక్కగా పెదవులకు కనుక ఇలా ఒక రెండు నిమిషాలు మర్దన అలా చేశారనుకోండి, చక్కగా మనకి పెదాలు అనేవి డ్రై అవుతాయి కదా, అవన్నీ కూడా చక్కగా పోయి పెదవులు మంచి స్మూత్గా ఉంటాయండి. అసలు రక్తం కారడం అలా ఏం ఉండదు. చక్కగా ఇలా అయితే ట్రై చేయండి. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత హోంవర్క్ రాసుకుంటూ ఉంటారు, లేదంటే చదువుకుంటూ ఉంటారు. చలిగా ఉందని చెప్పి ఫ్యాన్ ఆపితే దోమలు ఎక్కువగా కుడుతూ ఉంటాయండి. దోమలు ఎక్కువ ఉన్నాయని ఫ్యాన్ వేస్తూ ఉంటారు. ఈ ఫ్యాన్ వేస్తే చూడండి పేపర్లు అనేవి ఎగిరిపోయి వాళ్ళు రాసుకోవాలన్నా చదువుకోవాలన్నా కూడా చాలా డిస్టర్బెన్స్గా ఉంటుంది. అలాంటప్పుడైతే ఆడపిల్లలకి పెట్టే టిక్ టిక్ పిన్స్ ఉంటాయి కదండి, అదొక పిన్ తీసుకొని చక్కగా ఈ విధంగా పెట్టేశారనుకోండి, అక్కడక్కడ పేపర్ ఊగుతుంది కానీ పైకైతే లెగవదండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, ఇప్పుడైతే కనుక పచ్చిమిర్చి ఈ విధంగా సన్నకాయలు వస్తున్నాయి. ఇవైతే చాలా బాగా ఘాటుగా ఉంటున్నాయండి. మనం డైలీ కూడా కర్రీస్లో పచ్చిమిర్చి అనేవి కట్ చేస్తూనే ఉంటాము. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళ ఇంట్లో అయితే కనుక పిల్లల్ని ఎత్తుకోవాలన్నా లేదా పిల్లలకి స్నానం చేయించాలన్నా పిల్లలకి కూడా చేతులు మొహం మండుతుందేమో అని భయపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళైతే ఇలా ట్రై చేయండి. బొటన వేలు కింద ఈ విధంగా స్పూన్ పెట్టుకొని ఒక రబ్బర్ బ్యాండ్ వేసుకోండి. తర్వాత పచ్చిమిర్చిని తీసుకొని స్పూన్ వెనక పెట్టేసి చక్కగా ఈ విధంగా చాకుతో అయితే కట్ చేసుకోండి. మనకు అసలు చేతికి ఘాటు అనేది ఉండదండి. చాలా సింపుల్గా అయితే కట్ చేసుకోవచ్చు. అసలు ఎటువంటి శ్రమ లేకుండా చక్కగా ఒక స్పూన్ ఉంటే చాలండి. మనం ఎన్ని పచ్చిమిర్చినైనా సరే చాలా ఈజీగా అయితే కట్ చేసుకోవచ్చు. అలాగే ముక్కలు కాదు చీలికలు కావాలన్నా కూడా మనకి ఎలా కావాలంటే అలా అయితే చూడండి ఈ విధంగా చీలికలు అయినా సరే కట్ చేసుకోవచ్చు. లేదా చిన్న చిన్న ముక్కలు కావాలన్నా చిన్న చిన్నగా అయినా సరే కట్ చేసుకోవచ్చు అండి. ఇంకా మనం అసలు ఈ పచ్చిమిర్చి ఘాటుకి చేతులు మండుతాయేమో, పిల్లలకి స్నానం చేయించాలన్న భయం కూడా ఉండదు. ఎటువంటి టెన్షన్ లేకుండా చక్కగా ఇలా పచ్చిమిర్చిని అయితే ఎన్ని ఎన్ని పచ్చిమిర్చి అయినా ఈ విధంగా అయితే కట్ చేసుకోవచ్చు. చూడండి చిన్న చిన్న ముక్కలైనా సరే ఇలా చీలికలైనా సరే మీకు నచ్చినట్లుగా అయితే కట్ చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దామండి. ఒక చిన్న అల్లం ముక్క తీసుకోండి. అల్లం ముక్క తీసుకొని ఈ విధంగా చాకుతో అయితే పైన ఉన్న పొట్టు అంతా కూడా తీసేసేయండి. ఇది మనకి చాలా బాగా యూజ్ అవుతుందండి ఈ టిప్ అయితే కనుక. ఈ చలికాలంలో చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా బాగా దగ్గు జలుబుతో ఇబ్బంది పడుతూ ఉంటారు. మనం దగ్గు సిరప్పులు తాగిన వెంటనే అయితే ఉపశమనం రాదండి. మనం సిరప్ తాగిన తర్వాత కనీసం రెండు మూడు గంటలైనా సరే ఈ దగ్గు అనేది ఉంటుందండి, త్వరగా అయితే తగ్గదు. అలాంటి వాళ్ళు అయితే ఇలా ట్రై చేయండి. అల్లం ముక్కకి పైన ఉన్న పొట్టు అంతా తీసేసి ఒకసారి కడిగేయండి. తర్వాత ఈ అల్లం పైన ఒక చిటికెడు సాల్ట్ని ఈ విధంగా అప్లై చేయండి. మొత్తం కూడా అల్లం పైన అంతా కూడా సాల్ట్ని పట్టించిన తర్వాత ఈ విధంగా ఒక సన్నని చాకు కానీ లేదా ఫోర్క్ స్పూన్ కానీ తీసుకొని అల్లాన్ని ఇందులో గుచ్చుకోవాలి. ఇలా గుచ్చిన తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక రెండు నిమిషాలు అటు ఇటు తిప్పుకుంటూ బాగా వేడి చేసుకోవాలండి.
చూడండి, ఈ విధంగా అటు ఇటు తిప్పుతూ మంచిగా వేడయ్యేంత వరకు కూడా ఉంచుకోవాలి. ఇలా ఒక రెండు నిమిషాలు వేడైతే సరిపోతుంది, మరీ ఎక్కువ వేడి చేయాల్సిన అవసరం ఉండదండి. ఇలా ఒక రెండు నిమిషాలు వేడైన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇది అల్లాన్ని ఒక నిమిషం పాటు చల్లారనివ్వాలి. ఇలా ఒక రెండు నిమిషాలు చల్లారిన తర్వాత చాకు నుంచి తీసేయండి. ముందే అయితే చాకు కూడా కొంచెం వేడిగా ఉంటుందండి, చేయి పెట్టొద్దు. ఒక రెండు నిమిషాలు పక్కన పెట్టేసేయండి. రెండు నిమిషాల తర్వాత ఇలా అల్లం ముక్కను బయటకు తీసి, మీరు కనుక దగ్గు జలుబుతో బాగా ఇబ్బంది పడుతున్నారు అనుకున్న వాళ్ళు ఈ అల్లం ముక్కను డైరెక్ట్గా అట్లా నోట్లో పెట్టేసుకోండి, నమలకుండా బుగ్గను పెట్టుకోండి. దాని నుంచి వచ్చే రసం మింగుతూ ఉంటే కనుక మనకు త్వరగా అయితే దగ్గు జలుబు నుంచి ఉపశమనం కలుగుతుందండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మనం కొత్త దువ్వాన్లు తెస్తూ ఉంటాము. కొత్త దువ్వాన్లు తెచ్చినప్పుడు తలదూకుంటున్నప్పుడు ఈ దువ్వానికి ఉన్న పళ్ళు అనేవి బాగా షార్ప్గా ఉండి మనం తలదూకుంటున్నా కూడా కొంచెం మంటలాగా అనిపిస్తుందండి. అలాంటప్పుడు అయితే ఇలా ట్రై చేయండి. నెయిల్ పాలిష్ తీసుకొని కొంచెం లైట్గా కనుక పళ్ళు మొదట్లో ఈ విధంగా అప్లై చేశారనుకోండి, చక్కగా మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదండి, చక్కగా ఉంటుంది, స్మూత్గా ఉంటుందండి దువ్వాన అయితే. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దాము. ఇక్కడ నేను తీసుకున్న దువ్వాన్ని చూడండి, బాగా మురికి పట్టి జిడ్డు జిడ్డుగా ఉందండి. ఈ దువ్వాన్ని మనం సింపుల్గా అయితే ఒక చుక్క నీళ్లు లేకుండా చాలా సింపుల్గా అయితే క్లీన్ చేసుకుందామండి. ఈ దువ్వాన్ మీద మన ఇంట్లో ఏ పౌడర్ ఉంటే ఆ పౌడర్ వేసుకోండి. నేనైతే ఇక్కడ పాండ్స్ పౌడర్ యూజ్ చేస్తున్నాను. మీ దగ్గర ఏదున్నా సరే ఒక పావు టేబుల్ స్పూన్ అంతా ఈ విధంగా దువ్వెన మీద ఈ విధంగా చల్లుకోవాలి. ఇప్పుడు పనికిరాని టూత్ బ్రష్ ఉంటుంది కదండి, ఆ బ్రష్ ఒకటి తీసుకోండి. ఈ బ్రష్తో కనుక మనం చక్కగా రుద్దుకున్నామనుకోండి, చక్కగా అందులో ఉన్న మట్టి అంతా కూడా చాలా ఈజీగా బయటకు వచ్చేస్తుందండి. నార్మల్గా మనం ఈ దువ్వెనలు క్లీన్ చేయాలంటే సర్ఫ్లో నానబెడతాం లేదా సోప్ వేసి రుద్దుతూ ఉంటాము. కానీ అలా సబ్బు సర్ఫ్తో పని లేకుండా చక్కగా ఈ విధంగా కొంచెం పౌడర్ వేసి ఈ విధంగా అన్నారంటే చూడండి, దువ్వాన్ని అటు ఇటు తిప్పుకుంటూ రెండు వైపులా కూడా క్లీన్ చేసుకోండి. దువ్వాన్లో ఉన్న మట్టి అంతా చూడండి ఎలా వచ్చేస్తుందో నల్లగా. చాలా సింపుల్ మెథడ్లో అయితే మనం దువ్వాలను అయితే క్లీన్ చేసుకోవచ్చండి. ఇంట్లో ఎన్ని దువ్వాన్లు ఉన్నా అన్నిటిని కూడా సింపుల్ మెథడ్లో అయితే క్లీన్ చేసుకోవచ్చు. తర్వాత శుభ్రంగా క్లీన్ చేసిన తర్వాత ఏదైనా క్లాత్ తుడిచేసేయండి, మనకి కొత్త దువ్వెన లాగా అయితే రెడీ అవుతుందండి. చూడండి ఇన్నాడ ఎంత జిడ్డు జిడ్డుగా ఉంది. ఇంకా తర్వాత నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దామండి. మనం ఇంట్లో తరచూ కూడా ఆకుకూరలు అనేవి వండుతూ ఉంటాం కదండి. ఈ ఆకుకూరలను క్లీన్ చేయడానికి కొంతమంది ఆకుకూర కట్టలను క్లీన్ చేస్తారు. అలా కాకుండా కొంతమంది అయితే ఇలా తరిగిన తర్వాత క్లీన్ చేస్తారండి. కానీ ఎప్పుడైనా సరే ఈ ఆకుకూరలను ఇలా సన్నగా తరిగిన తర్వాత క్లీన్ చేయాలండి. ఎందుకంటే ఆకుకూరల్లో కూడా చాలా ఇసుక అనేది ఉంటుంది. ఇలా మనం తరిగి క్లీన్ చేయడం వల్ల అందులో ఉన్న ఇసుక అంతా కూడా పోతుందండి. ఆకుకూరలను కడిగిన తర్వాత ఇలా నీళ్ళల్లో నుంచి ఆకుకూరను తీయాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుందండి. అలాంటప్పుడు ఇలా ఒక జాలి గరిటె తీసుకొని చక్కగా కనుక మనం గిన్నెలో ఉన్న ఆకుకూర నీళ్ళతో సహా ఇలా వంచేసామనుకోండి, నీళ్ళు అనేవి కిందకి దిగుతాయి, ఆకుకూర అంతా కూడా చక్కగా ఈ విధంగా ఈ జాలి గరిటెలోకి వస్తుందండి. అడుగున ఉన్న ఇసుక అంతా ఈ గిన్నెలోనే ఆగిపోతుంది. చక్కగా మనం ఈ టిప్పుతో అయితే ఆకుకూరలను ఎన్ని ఆకుకూర కట్టలనైనా సరే చాలా ఈజీగా అయితే కడిగేసేయచ్చు. అసలు ఇసుక కానీ మట్టి కానీ ఏముండదండి. ఇలాంటి గెరటి సహాయంతో అయితే ఆకుకూరలను చాలా సింపుల్గా అయితే క్లీన్ చేసుకోవచ్చు. తర్వాత ఇందులో ఉన్న ఆకుకూరను కూడా ఇలా ట్యాప్ కింద పెట్టి కడిగేస్తే అందులో ఏమన్నా కాస్త కోస్త తీసుకున్న మొత్తం కూడా నీట్గా పోతుందండి.
అంతేకాదండి, ఆకుకూరలను కడిగే ముందు కొంచెం ఉప్పు పసుపు వేసి కడుక్కుంటే మంచిది. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూస్తున్నారు కదా, ఇవి డోర్ మ్యాట్స్ అండి. మనం కిచెన్లో, హాల్లో, అలాగే బాల్కనీ ఏరియాస్లో, బెడ్రూమ్లో డోర్ మ్యాట్స్ అనేవి ఎక్కువ వాడుతుంటాం కదండి. ఇవైతే చాలా మురికి పట్టి ఉంటాయి. ఈ మురికిని వది వదిలించడానికి మనం బ్రష్ పెట్టడం, బాదడం, అలాగే వాషింగ్ మిషన్లో వేయడం ఇలాంటివి చేసే పని లేకుండా ఈ చిన్న టిప్తో అయితే డోర్ మ్యాట్స్ని ఈజీగా చాలా సింపుల్గా క్లీన్ చేయొచ్చండి. నేను ఎప్పుడు డోర్ మ్యాట్స్ని అయితే ఇలాగే వాష్ చేస్తానండి. మురికంతా కూడా చక్కగా పోతుంది. అలాగే చాలా మంది మిషన్లో వేస్తారు. నాకు ఎందుకనో మిషన్లో వేయడం అయితే అసలు ఇష్టం ఉండదండి. మనం రెగ్యులర్గా వాడే బట్టలు వేస్తూ ఉంటాము. బట్టలు వేసే మిషన్లో ఇలా డోర్ మ్యాట్స్ వేయడం నాకైతే నచ్చదు. సో కాబట్టి నేను ఎప్పుడు కూడా డోర్ మ్యాట్స్ వాష్ చేయాలంటే కనుక ఇదే పద్ధతిలో వాష్ చేస్తానండి. మనం ఈ డోర్ మ్యాట్స్ వాష్ చేయడానికి మనకి మెయిన్గా కావాల్సింది వచ్చేసి బట్టల సోడా అండి. ఈ బట్టల సోడా బయట షాపుల్లో ఎక్కడైనా కూడా మనకి ఈజీగా దొరుకుతుంది. ఈ పేపర్లో ఉన్నదైతే కనుక ఇరవై రూపాయలకి ఇచ్చారండి. ఇరవై రూపాయలకి ఇంత అయితే వస్తుంది. తర్వాత మనకి సర్ఫ్ అండి. మనం సర్ఫ్ని అలాగే బట్టల సోడా రెండింటిని కూడా సమానంగా తీసుకోవాలి. తర్వాత సాఫ్ట్ టచ్ ప్యాకెట్ కూడా తీసుకున్నాను. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని సగం కప్పు వరకు అయితే ఈ బట్టల సోడా వేసుకున్నానండి. మనం బట్టల సోడా ఎంత వేసుకున్నామో సర్ఫ్ కూడా అంతే వేసుకోవాలి. ఇప్పుడు వెడల్పుగా ఉన్న ఒక టబ్బు తీసుకోండి. టబ్బు తీసుకొని ఇందులో మనం అరకప్పు బట్టల సోడా కొలుచుకున్నాం కదండి, అది వేసుకున్నాను. తర్వాత అరకప్పు వరకు సర్ఫ్ అండి. మీ దగ్గర ఏ సర్ఫ్ ఉన్నా, టైడ్ కానీ రిన్ కానీ ఏది ఉన్నా సరే ఆ సర్ఫ్ వేసుకోండి. లేదు సర్ఫ్ లేదనుకుంటే వాషింగ్ మిషన్ లిక్విడ్ ఉన్నా కూడా అది ఒక అరకప్పు కొలుచుకొని అందులో వేసుకోవాలి. మీరు అవసరమైతే ఇప్పుడే వేసుకోవచ్చండి. సాఫ్ట్ టచ్ కానీ లేదా కంఫర్ట్ కానీ వేసుకోవచ్చు. ఇప్పుడే వేసామనుకోండి, మనం ఒక అరగంట సేపు నానబెట్టాలి. అరగంట నానితే ఆ స్మెల్ అంతా పోతుందండి. అందుకని నేను తర్వాత వేస్తాను. మీకు ఇష్టమైతే ఇప్పుడే కంఫర్ట్ ప్యాకెట్ వేసేసి ఇట్లా కొంచెం చల్లటి నీళ్లు పోసుకుంటున్నాను. నేను తీసుకున్న టబ్బు ప్లాస్టిక్ది కాబట్టి ముందైతే కొన్ని చన్నీళ్లు పోసుకున్నానండి. తర్వాత ఒక అర బకెట్ వరకు బాగా వేడిగా ఉన్న నీళ్లను పోసుకుంటున్నాను. ఇలా వేడివేడి నీళ్ళలో నానబెట్టడం వల్ల మనకు మురికి అనేది చక్కగా పోతుందండి. మనం చేత్తో రుద్దాల్సిన పని లేదు, బ్రష్ పెట్టాల్సిన పని లేదు, అలాగే బండకేసి బాదాల్సిన పని లేదు. ఎంత నల్లగా మురికి పట్టి ఉన్న డోర్ మ్యాట్స్ అయినా సరే చాలా సింపుల్ గా అయితే పోతాయండి. మెయిన్ బట్టల సోడా అయితే కంపల్సరీ ఉండాలి. చూడండి, మరీ వేడేం అవసరం లేదండి. మనం చేతితో తాకగలిగే అంత వేడి ఉంటే సరిపోతుంది. తర్వాత ఇలాంటి స్టిక్ ఒకటి తీసుకొని బాగా కలుపుకుంటున్నాను. ఎందుకంటే వాటర్ వేడిగా ఉన్నాయి కదండి. ఈ విధంగా ఒక కర్రతో కనుక మనం బాగా ఈ విధంగా కలుపుకున్నామంటే ఆ బట్టల సోడా అలాగే సర్ఫ్ అన్ని కూడా నీళ్ళలో బాగా కలుస్తాయండి. ఇలా ఒక రెండు నిమిషాలు ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా వేడి నీళ్ళల్లో పెట్టి నానబెట్టడం వల్ల ఈ డోర్ మ్యాట్స్ అయితే మురికంతా పోతుందండి. మనం కొత్తవి కొంటే ఎలా ఉంటాయో అంత బాగుంటాయి. అసలు మురికి అనే మాటే ఉండదు. చాలా అంటే చాలా బాగా క్లీన్ అవుతాయండి. కనీసం మీరు ఒక అరగంట సేపు ఇలా వేడి నీళ్లు పోసినట్లయితే కనీసం ఒక అరగంట అయితే నానబెట్టాలండి. లేదు చల్లటి నీళ్ళలో పోస్తే మాత్రం కనీసం ఒక ఐదారు గంటలైనా సరే నానబెట్టాల్సిందే. అప్పుడే మీరు చేత్తో రుద్దే పని లేకుండా, బండకేసి బాదే పని లేకుండా డోర్ మ్యాట్స్ అనేవి ఈజీగా క్లీన్ అవుతాయండి. ఈ తర్వాత ఒక్కొక్క మ్యాట్ వేసుకుంటూ ఈ విధంగా కర్రతో కొంచెం నొక్కినట్లయితే చక్కగా నీళ్ళ లోపలికి మ్యాట్స్ అనేవి వెళ్ళిపోయి చక్కగా నానతాయండి. ఇలా నానబెట్టేసి ఒక అరగంట, వేడి నీళ్ళు కాబట్టి ఒక అరగంట అయితే సరిపోతాయండి. ఇలా మొత్తం కూడా మీ దగ్గర ఎన్ని డోర్ మ్యాట్స్ ఉంటాయని అన్నిటిని కూడా ఇదే విధంగా చక్కగా నానబెట్టుకోవాలి. ఇలా బాగా ఎండొచ్చిన రోజు పెట్టుకుంటే కనుక మ్యాట్స్ అనేవి చక్కగా ఆరిపోయి మంచిగా ఉంటాయండి. ఇప్పుడు వాతావరణం కొంచెం చల్లగా ఉంటుంది కదండి. బాగా ఎండగా ఉన్న రోజు కనుక ఇలా ఒక అరగంట నానబెట్టుకొని చక్కగా క్లీన్ చేసి కనుక ఆరేసుకున్నారంటే బాగా ఎండితే కనుక ఎలాంటి వాసన కూడా ఉండవు. డోర్ మ్యాట్స్ అనేవి అదొక రకమైన స్మెల్ వస్తూ ఉంటాయండి. అలాంటి వాసన కూడా ఉండదు. చక్కగా ఎండలో ఆరితే కనుక చాలా నీట్గా ఉంటాయండి.
ఇంకా డోర్ మ్యాట్స్లో నుంచి మురికి చూడండి అసలు ఎలా వస్తుందో. మనం నానపెట్టాము, జస్ట్ ఇప్పుడేనండి నానపెట్టింది, అయినా సరే మురికి అంతా కూడా ఎలా వచ్చేసిందో. ఇప్పుడు అరగంట తర్వాత అయితే మీకు చూపిస్తున్నా చూడండి. అరగంటకి నీళ్ళంతా కూడా బాగా చల్లగా అయిపోయినాయి. అలాగే మ్యాట్స్ కూడా బాగా నానిపోయి మ్యాట్స్లో ఉన్న మురికంతా కూడా చక్కగా నీళ్ళల్లోకి వచ్చేసింది చూడండి. నీళ్ళు అయితే ఎంత మురికిగా మడ్డిగా ఉన్నాయో. ఇంకా ఈ నీళ్ళలో నుంచి డోర్ మ్యాట్స్ను ఒక్కొక్కటిగా తీసి కింద వేసేస్తున్నానండి. అసలు ఆ మ్యాట్స్లో ఉన్న మురికంతా చూడండి అసలు ఎట్లా ఎంత నల్లగా మురికి అనేది ఎలా వచ్చిందో నీళ్ళల్లోకి. ఇలా మ్యాట్స్ మొత్తం కూడా కింద వేసిన తర్వాత నీళ్ళన్నీ కూడా పారబోసేసేయండి. మురికి నీళ్ళేనండి ఇవన్నీ కూడా, ఇవన్నీ పారబోసేయండి. ఇప్పుడు ఒకసారి టబ్బుని ఒకసారి కడిగేద్దామండి, ఎందుకంటే కొంచెం అడుగున మట్టిలాగా ఉంది. ఒకసారి టబ్బుని కడిగేసి మళ్ళీ వాటర్ అయితే వదులుతున్నాను. ఇలా టబ్బు నీట్గా కడిగేసేయండి. మ్యాట్స్లో ఉన్న మట్టి అంతా కూడా అడుగు చేరుతుంది కదండి, కొంచెం మట్టిగా ఉంది, అందుకని ఒకసారి టబ్బుని క్లీన్ చేసుకొని తర్వాత పట్టాని ఈ విధంగా వీడియో అయితే ఫాస్ట్లో పెట్టేశానండి. ఈ విధంగా ఒక్కొక్క పట్టాని ఈ విధంగా పైకి కిందకి బాగా గుంజుకుంటూ నీళ్ళల్లో బాగా జాడించాలండి. ఇలా ఈ విధంగా జాడించిన తర్వాత నేనైతే ఇక్కడ గోడ మీద వేస్తున్నాను. గోడ మీద వేయడం వల్ల నీళ్ళన్నీ కూడా చక్కగా కారిపోతాయండి. గుంజిన వెంటనే బకెట్లో వేయకుండా చక్కగా ఈ విధంగా గోడ మీద కానీ లేదా ఏదైనా బకెట్ బోర్లించి బకెట్ పైన వేసారనుకోండి, ఎక్స్ట్రాగా ఉన్న నీళ్ళన్నీ కారిపోతాయండి. మనం మిషన్లో వేసామనుకోండి పూర్తిగా డ్రై అయ్యి వస్తాయి కదండి, ఇంకా తీసుకెళ్లి పైన ఆరేయచ్చు. నేనైతే ఇక్కడ మిషన్లో వేయను కదండి డోర్ మ్యాట్స్ అనేవి. ఈ విధంగా అయితే బాగా టబ్బు నీళ్ళల్లో గుంజుకొని చక్కగా గోడ మీద అయితే వేస్తున్నాను. నీళ్ళన్నీ కూడా చక్కగా కారిపోతాయండి. మురికి అనేది బాగా ఎక్కువగా ఉండడం వల్ల ఇంకా ఈ నీళ్ళన్నీ పారబోసి నేను మళ్ళీ కూడా ఇంకొక టబ్బు నీళ్ళల్లో అయితే మళ్ళీ జాడించానండి. మురికి బాగా ఎక్కువ ఉండడం వల్ల డోర్ మ్యాట్స్ అనేవి కనీసం ఒక రెండు మూడు సార్లు అయినా జాడించుకోవాలండి, అప్పుడే నీట్గా ఉంటాయి. చూడండి ఇక్కడ నీళ్ళు అనేవి కొంచెం తేటగా ఉన్నాయి కదండి, ఇందాక నీళ్లు బాగా మురికిగా ఉన్నాయి కదా. ఇలా ఒక రెండు మూడు సార్లు నీళ్ళలో బాగా జాడించుకోండి, అప్పుడు డోర్ మ్యాట్స్ అనేవి చక్కగా నీట్గా ఉంటాయండి. ఎక్స్ట్రాగా ఏమన్నా మట్టి ఉన్నా కూడా ఈ నీళ్ళలో జాడించేటప్పుడు అయితే వదిలిపోతుంది. ఇంకా తర్వాత అయితే శుభ్రంగా మళ్ళీ టబ్ అంతా కూడా నీట్గా కడిగేసి కొంచెం వాటర్ పట్టి ఇప్పుడైతే సాఫ్ట్ టచ్ వేస్తున్నానండి. మీరు ఈ సాఫ్ట్ టచ్ ప్లేస్లో కంఫర్ట్ అయినా వేసుకోవచ్చండి, లేదా చిన్నపిల్లలు ఉన్నారనుకోండి ఒక మూత మూతన్నర వరకు డెటాల్ అయినా వేసుకోండి. చక్కగా నీళ్ళలో కలిసే విధంగా బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా గుంజుకున్న ఈ డోర్ మ్యాట్స్ని ఒక్కొక్కటిగా తీసుకొని ఈ విధంగా మళ్ళీ గట్టిగా పిండుకొని గోడ మీద వేస్తే ఎక్స్ట్రాగా ఏమన్నా వాటర్ ఉన్నా కూడా కారిపోతాయండి. ఇలా ఒక్కొక్కటి విడివిడిగా గుంజుకోవాలండి. డోర్ మ్యాట్స్ అన్ని కలిపి ఒకేసారి నీళ్ళల్లో ముంచి వేసారనుకోండి అంతగా మట్టి అనేది పోదు. ఇలా ఒక పది నిమిషాలు గోడ మీద ఉంచిన తర్వాత నీళ్ళన్నీ ఎక్స్ట్రాగా ఏమన్నా నీళ్లుంటే అన్ని కూడా కారిపోతాయండి. మనం ఏ వస్తువులైనా ఎక్కువ కాలం మెయింటైన్ చేయాలంటే ఇలా చిన్న చిన్న టిప్స్ పాటించాలండి. అప్పుడే ఇలా డోర్ మ్యాట్స్ కానివ్వండి ఏదైనా వస్తువైనా అయినా సరే ఎక్కువ మన్నికగా నాణ్యతగా ఉంటాయండి. ఇంక ఈ డోర్ మ్యాట్స్ నీళ్ళన్నీ కారిన తర్వాత ఇలా టెర్రస్ మీదకి తీసుకొచ్చి బాగా ఎండ తగులుతుందండి. ఎండలో అయితే ఆరబెడుతున్నాను. ఒక రెండు మూడు గంటలు బాగా ఎండ తగిలితే నీట్గా ఉంటాయండి. చూడండి ఫస్ట్ మనం వీడియోలో డోర్ మ్యాట్స్ ఎలా ఉన్నాయి ఇప్పుడు ఎలా ఉన్నాయో క్లారిటీగా మీకు అర్థమవుతుంది కదండి. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ అండి ఒక చిన్న లైక్ చేయండి. అలాగే మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video.